వాస్తుశాస్త్రం మన జీవితానికి చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంట్లో ఉంచుకునే ఏ వస్తువులైనా మనిషి జీవితాలను తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. ఇంట్లో ఉంచిన కొన్ని వస్తువులు సానుకూలతను తెలుస్తాయి. అదే సమయంలో కొన్ని వస్తువులు ఇంట్లోకి ప్రతికూలతను కూడా తెస్తాయి. ఈ రోజు మనం అలాంటి కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఇతరుల నుంచి కొన్ని వస్తువులను పొరపాటును కూడా అడిగి తీసుకోవద్దు. వాటిని ఇంట్లో ఎక్కువసేపు ఉంచకూడదు. వాస్తు ప్రకారం ఇలా తీసుకునే వస్తువుల వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఏర్పడవచ్చు. కనుక ఈరోజు ఏ వస్తువులను ఇతరుల నుంచి తీసుకోకూడదో తెలుసుకుందాం. Old furniture. Furniture అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. చాలా మంది తమ ఇంట్లో ఫర్నిచర్ను అపురూపంగా చూసుకుంటూ ఉంటారు. కొత్త Furniture కొన్న సమయంలో తమ ఇంట్లో ఉన్న ఓల్డ్ ఫర్నిచర్ను ఇతరులకు ఇచ్చేస్తారు కూడా. అలా ఎవరైనా వేరొకరి ఇంటి నుంచి old furniture ఇంట్లోకి తీసుకొచ్చినప్పుడు ఆ ఇంటి శక్తి కూడా ఫర్నిచర్తో పాటు వచ్చే అవకాశం ఉంది. ఇందులో ప్రతికూల శక్తి కూడా ఉండవచ్చు. అప్పుడు ఆ ఇంట్లోని వారి జీవితాన్ని ఇబ్బందులకు గురి చేస్తుంది. కనుక వేరొకరు ఇంటి నుంచి పాత ఫర్నిచర్ను ఇంటికి తీసుకురాకూడదు. అది కూడా ఉచితంగా తీసుకురాకుండా ఉంటే మంచిది. ఇతరుల పాదరక్షలు. మనిషి ధరించే చెప్పులు, బూట్లు విషయంలో కూడా కొన్ని నియమాలున్నాయి. ఇతరుల బూట్లు, చెప్పులు నచ్చితే వాటిని ధరించే అలవాట్లు చాలా మందికి ఉంటాయి. అలా ఇతరుల చెప్పులను ధరించి తమ ఇంటికి వస్తారు కూడా. జ్యోతిష శాస్త్రంలో పాదాలు ప్రతికూల శక్తిని విడుదల చేస్తాయని చెబుతారు. కనుక ఇతరుల బూట్లు లేదా చెప్పులు మనం ధరిస్తే వారి ప్రతికూల శక్తి మనలోకి ప్రవేశించే అవకాశం ఉంది. దీనివల్ల జీవితంలో సమస్యలు రావచ్చు. కనుక పొరపాటును కూడా ఇతరుల బూట్లు, చెప్పులు ధరించవద్దు. ఈ అలవాటు ఉంటే వెంటనే స్వస్తి చెప్పండి.